R R six news కి స్వాగతం. కుష్ఠ వ్యాధిని పూర్తిగా నివారించవచ్చని ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ మోహసిన్ సుల్తానా అన్నారు. శుక్రవారం మనుబోలులోని ప్రభుత్వ వైద్యశాలలో లెప్రసీ వ్యాధిపై అవగాహన కల్పించి శిక్షణ ఇచ్చారు. ఆమె మాట్లాడుతూ లెప్రసీ వ్యాధిని ఎలా గుర్తించాలో అవగాహన కల్పించారు. స్పర్శలేని మచ్చలుంటే పరీక్షలు చేయించుకోవాలన్నారు. కుష్ఠు వ్యాధి వల్ల అంగవైకల్యం వస్తుందన్నారు. వ్యాధి తీవ్రతను బట్టి చికిత్స చేస్తారని అన్నారు. వ్యాధిని పూర్తిగా రూపుమాపవచ్చని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో C H O Rajaiah, P H N Jayalakshmi, health supervisor Venkataramanaiah ఉన్నారు.
చూస్తారు, ఫేస్లో ఏమైనా అదే ప్యాచెస్ ఉన్నాయా చూస్తారు. ఆ ఫేస్ ఏం చేస్తారు? ఫస్ట్ ఏం చేస్తారు? ఎల్సిడిసి అనేది చెప్పారు, leprosy case detection campaign fourteen days. ఎప్పటి నుంచి? చర్మం కలర్ చర్మం కలర్ కంటే తక్కువ తక్కువ కలర్లో ఉందా, లేదంటే హైపర్ పిగ్మెంటెడ్ ఎక్కువగా ఉందా,
తక్కువ కలర్. ఆన్లైన్లో.
క్రాస్ చెక్ చేయాలా. వాళ్ళు ఎవ్రీడే ఇస్తారు ఇన్ని హౌసెస్ అని చెప్పి. ఆ హౌసెస్లో ఇచ్చిన తర్వాత మీరు క్రాస్. పేరు సయ్యద్ మొహసిన్ సుల్తానా, నేను పిహెచ్సి మనుబోల్ వైద్యాధికారిని. ఈరోజు మా పిహెచ్సిలో ఎల్సిడిసి అంటే leprosy case detection campaign program training జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో మా ఫీల్డ్ స్టాఫ్ అందరూ ఏఎన్ఎంస్, ఆశాస్, ఎమ్ఎల్హెచ్పిస్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేది నవంబర్ సెవెంటీన్త్ నుంచి నవంబర్ థర్టీయత్ వరకు అంటే ఫోర్టీన్ డేస్ జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో మెయిన్ ఆశాస్, మేల్ వాలంటీర్స్ ఒక టీమ్గా వెళ్ళి ఏ హౌస్ టు హౌస్ సర్వే అనేది చేస్తారు. అలా చేసినప్పుడు ఆ లెప్రసీ గురించి అంటే కుష్టు వ్యాధి గురించి వాళ్ళకు అవగాహన ఇచ్చి వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా చూస్తారు. ఒక ట్వంటీ సిమ్టమ్స్ దాకా లక్షణాలు ఉంటాయి. వాళ్ళని ఫస్ట్ క్లినికల్గా ఎగ్జామిన్ చేయకుండా ఫస్ట్ ఫిజికల్గా చూస్తారు. చూసినప్పుడు అందులో చర్మానికి సంబంధించిన ఏమైనా లక్షణాలు ఉన్నాయా, కలర్ చేంజెస్, ర్యాషెస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే స్పర్శ లేని మచ్చలు స్ప వాళ్ళకు ఉంటే అది గుర్తించడము, అంగవైకల్యం, డిజేబిలిటీ, లెప్రసీ వల్ల డిజేబిలిటీ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, తెలియకుండా ఎన్నో రోజుల నుంచి ఉండిపోతారు, వాళ్ళని గుర్తించడము. అవి గుర్తించాక హౌస్ టు హౌస్ సర్వేలో వీళ్ళు రెఫరల్స్ రిఫర్ రాసి పిహెచ్సికి రిఫర్ చేస్తారు. మాకు డిస్ట్రిక్ట్ నుంచి డిపిఎంఓస్ వస్తారు, సూపర్వైజర్స్, మా సూపర్వైజర్స్, హెల్త్ సూపర్వైజర్స్ వెళ్ళి డాక్టర్స్ ఆధ్వర్యంలో ఆ సస్పెక్ట్స్ని కన్ఫర్మ్ చేస్తాము. ఒకవేళ కన్ఫర్మ్ అయిన కేసెస్ ఉన్నాయి ఉంది అంటే వాళ్ళకు ఏ రకమైన ట్రీట్మెంట్, అది పాసిబెసిలరియా, ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, పాసిబెసిలరియా లేదంటే మల్టీబెసిలరియా అది చూస్తాము. అది చూసిన తర్వాత పాసిబెసిలరీ అయితే సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ ఇస్తాము, మల్టీబెసిలరీ అయితే ట్వెల్వ్ మంత్స్ ట్రీట్మెంట్ ఇస్తాము. అది ఎలాగ గుర్తు గుర్తు గుర్తిస్తాము అంటే క్లాసిఫై ఎలా చేస్తాము అంటే పాసిబెసిలరీ అయితే ఫైవ్ ప్యాచెస్ కంటే ఫైవ్ ప్యాచెస్ వరకు ఉండాలా, మల్టీబెసిలరీ అయితే ఆరు నుంచి ఎక్కువ ప్యాచెస్ ఉన్నాయంటే అది మల్టీబెసిలరీ. నర్వ్ నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అంటే నరాలు ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి అంటే మటుకు అది ఖచ్చితంగా మల్టీబెసిలరీ కింద పరిగణిస్తాము. ఈ రకంగా వాళ్ళకు టూ టైప్స్ ఆఫ్ లెప్రసీ ఉందా చూ ఉండే కేసెస్ని మనము గుర్తించి మనకు డిస్ట్రిక్ట్కి పంపించి అక్కడి నుంచి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది పిహెచ్సి నుంచే ఇస్తారు. దాని తర్వాత ఒకవేళ డిజేబుల్డ్గా ఉన్న వాళ్ళకు రీకన్స్ట్రక్షన్ సర్జరీస్ లేదంటే వాళ్ళకి కావాల్సిన రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపించి ఇన్ ఫర్దర్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఒకవేళ మధ్యలో ట్రీట్మెంట్ చూ తీసుకునేటప్పుడు రియాక్షన్స్ ఏమైనా వచ్చినా ఫస్టే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దీని గురించి చెప్పి వాళ్ళకు ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఏమైనా రియాక్షన్స్ అలాంటివి వస్తే దానికి కూడా ట్రీట్మెంట్ అనేది ఈ ఇందులోనే ఇస్తాము, ఈ ప్రోగ్రామ్ ద్వారా ఇస్తాము. ఇలాగా మనకు ట్వంటీ ట్వంటీ సెవెన్ నాటికి మన ఇండియాలో జీరో ట్రాన్స్మిషన్ అనేది ఉండేటట్టుగా చూడాలని చెప్పి ఈ ప్రతి ఇయర్ ఈ క్యాంపెయిన్ అనేది ఫోర్టీన్ డేస్ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీని గురించి గమనించి ఏ ఎటువంటి చిన్న సమస్య ఉన్నా కానీ వెనకాల అంటే మీరు అది ఏదో అపోహ.